చిన్ను ఇలా రా నాన్నా, జాగ్రత్తగా ఉండాలమ్మా, అలా చేయకూడదు నానా, బాగా చదువుకోవాలి. అయినా నువ్వు నా బంగారు కొండవు కదా, అమ్మమ్మ తింటావులే, సరే వెళ్ళాడుకో. ఇదిగో అలా పరిగెట్టుకు, పడతావు, జాగ్రత్త. ఏంటండి ఈ మాటలు ఎక్కడ విన్నట్టుందా? ఈ మాటలు మీ అమ్మ కూడా చిన్నప్పుడు మీకు చెప్పే ఉంటారు కదా. నేను చెప్పే ఈ కథ కూడా ఒక తల్లి కొడుకుల రియల్ కథ. మరి వినేద్దామా? వైజాగ్, అక్కడ ఒక చిన్న ఫ్యామిలీ. ఆ ఫ్యామిలీలో చిన్నవాడే చిన్ను. చిన్నుకి ఒక అక్క కూడా ఉంది. చిన్ను చిన్నప్పటి నుంచి చాలా అల్లరుడు. ఎంత అల్లరుడు అంటే వాళ్ళ డాడీ తన అల్లరి పనులకు భయపడి స్కూల్కి కూడా పంపించకుండా ఇంట్లోనే ఉంచి చదివించేవారు. ప్రతి అమ్మకి పిల్లలంటే ప్రాణం కదా, అలాగే చిన్ను వాళ్ళ అమ్మ లక్ష్మి గారికి కూడా పిల్లలంటే ప్రాణం. అందులోనూ చిన్నవాడు ఇంకా బాగా అల్లరుడైన మన చిన్ను అంటే ఇంకొంచెం ఎక్కువ ఇష్టం అనమాట. ఆవిడ చిన్నుని ఎప్పుడూ ముద్దు చేస్తూనే ఉండేవారు. చిన్ను సేమ్ వాళ్ళమ్మ లక్ష్మి గారిలాగే ఉంటాడు తెలుసా. చిన్ను అల్లరికి వాళ్ళమ్మ లక్ష్మికి ఎప్పుడు టెన్షనే, వీడు ఎలా ఉంటాడో, జాగ్రత్తగా ఉంటాడో లేదో అనే చాలా భయం ఆవిడికి. చిన్ను ఏ పని చేసినా ఎక్కడికి వెళ్ళినా జాగ్రత్త జాగ్రత్తగా ఉండు అని చెప్తూనే ఉంటారు. చిన్నుకి వాళ్ళ డాడీ అంటే చాలా భయం. ఎంత భయం అంటే